హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఇడ్లీ రవ్వ లేకుండా, మినపప్పు లేకుండా, అసలు ఇడ్లీ పాత్ర కూడా లేకుండా ఇడ్లీ లాంటి బ్రేక్ఫాస్ట్ అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఎప్పుడైనా పిండి మర్చిపోయినప్పుడు ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ సూపర్గా ఉంటుంది. వీడియో పూర్తిగా చూసి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియో చూసేయండి. ఈ రెసిపీ కోసం ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకొని జస్ట్ ఒక గంట నానబెట్టుకోవాలి. మీరు మార్నింగ్ లేస్తూనే నానబెట్టుకొని పని అయ్యేసరికి ఇవి నానిపోతాయి, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. రేషన్ బియ్యం లేకపోతే నార్మల్ బియ్యం అయినా తీసుకోవచ్చు. వీటిని 1 అవర్ నానబెట్టుకున్న తర్వాత వాటర్ సపరేట్ చేసేసి బియ్యము మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. ఇన్స్టెంట్ రెసిపీ కాబట్టి ఖచ్చితంగా పెరుగు వేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక కప్పు బియ్యం వేసాం కాబట్టి హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకోవాలి. దీన్నే సూజీ రవ్వ అని కూడా అంటారు. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ పాటు పక్కకు పెట్టుకోవాలి. ఈలోపు ఒక వెడల్పాటి ప్యాన్ కానీ బౌల్ కానీ తీసుకొని వాటర్ వేసుకొని ఒక స్టాండ్ పెట్టుకొని ప్రీ హీట్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలోకి ఒక ఈనో ప్యాకెట్ వేసుకొని ఒక స్పూన్ వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు ఈనో వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఈనో వేసుకుంటే బాగా పొంగుతుంది, సాఫ్ట్గా వస్తుంది కాబట్టి వేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్కి ఆయిల్ రాసి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పిండిని వేసేసుకోవాలి. మీరు ఇడ్లీ పాత్రలో అయినా వేసుకోవచ్చు. అదంతా పని అనుకుంటే ఇలా జస్ట్ ఒక ప్లేట్లో వేసేసుకోవచ్చు. మనం ముందుగా ప్రీ హీట్ చేసిన ప్యాన్లోకి ఇలా పెట్టేసుకొని పైనుంచి క్యాప్ పెట్టుకొని బాగా కుక్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. చాలా సింపుల్ బ్రేక్ఫాస్టు. ఒకసారి కుక్ అయిందో లేదో ఇలా చాకు గుచ్చి చూస్తే మనకు తెలిసిపోతుంది.
ఇది కుక్ అయ్యాక ఇంకా తీసేసుకోవాలి. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. అసలు ఇడ్లీ పిండి లేదని మనకు తెలియనే తెలీదు, ఇడ్లీ టేస్ట్ వస్తుంది. ఇందులోకి గార్నిష్ కోసం వేయించిన ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవచ్చు. లేదంటే అలా అయినా తినేసేయచ్చండి. ఇలా చాక్తో పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు మనకు నచ్చిన షేప్లో. పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారు ఇలా కొత్త కొత్త రెసిపీస్ చేసి పెట్టినప్పుడు. రోజు ఇడ్లీ కాకుండా తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. అలాగే మీకు రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ఇంకా నాకు కొత్త వీడియోస్ తీయడానికి మోటివేట్గా ఉంటుంది. ఇంకా వచ్చే వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు ఒక కొత్త వీడియోని ట్రై చేసి పెడుతూనే ఉంటాను. మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.